కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం. Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. ప్రతిదినం కృపాక్షేమం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి క్రైస్తవ సహోదరి సహోదరులకు ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మా అనుదిన వాక్య భాగంలో మనం నేర్చుకుంటున్నటువంటి సామెతల గ్రంథంలో నుంచి ఒక మాటను ఈరోజు ధ్యానం చేద్దాం. చూడండి, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 33వ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఎటువైపు నుంచి బాధ వస్తుందో, ఎటువైపు నుంచి కష్టం వస్తుందో, ఏ టైంలో ఏం జరుగుతుందో అనే భయం ప్రతి క్షణం మనం వెంటాడుతూ ఉంటుంది. ప్రతి విషయంలో మనకు భయం మనల్ని శోధిస్తూనే ఉంటుంది. ఉద్యోగ విషయంలో, బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, బంధుమిత్రుల విషయంలో ఎవరు ఎప్పుడు ఎలా ఎందుకు ఎలా మారుతారో, ఏం చేస్తారో, ఏ విధంగా ఉంటారో, మనం మాట్లాడే మాటలు వాళ్ళని ఏ విధంగా వాళ్ళు అర్థం చేసుకుంటారో, ఏం జరుగుతుందో అనే భయం ప్రతి క్షణం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అయితే మన జీవితంలో సురక్షితంగా ఉండాలంటే ఒకటే మనం చేయాలి. సురక్షితంగా ఉండాలి అంటే మనం చేయతగిలింది ఒకటే, అదేంటంటే ప్రభువైన యేసుక్రీస్తుకు వాక్యాన్ని నమ్మి దాన్ని అంగీకరించడం. ఇక్కడ ఉపదేశమును అంగీకరించువాడు అని రాయబడింది. అంగీకరించడం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యారనుకోండి, మీ మేనేజ్మెంట్ చెప్తాడు, మీరు ఈ ఉద్యోగానికి చేరిన తర్వాత సో మీ వర్క్ ఇలా ఉంటుందని అలాట్ చేస్తారు. మీ విధి విధానాలు ముందుగానే మీరు ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదు, ఏ టైంకి రావాలో, ఏ టైంకి వెళ్ళాలో, అవసరమైతే మీరు ఓటీ ఎలా చేయాలో అని ప్రతిదీ కూడా ముందుగానే ఒక క్లారిటీ ఇస్తారు. అప్పుడు మనం వాళ్ళు చెప్పిన వాటన్నిటినీ విని yes I will agree with you అని చెప్పి నేను మీతో అగ్రి అవుతున్నాను, అంగీకరిస్తున్నాను. వన్స్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీరు చెప్పినట్టుగా ఉంటాను. జాబ్ విషయంలో నా సొంత ఆలోచన, సొంత ఉద్దేశం కాదు, మీరు చెప్పినట్లుగా నేను నడుచుకుంటానని మనం ఒక అగ్రిమెంట్ మీద సంతకం చేసి మనం ఏదైనా ఒక జాబ్లో జాయిన్ అవుతాం. అంటే ఇక్కడ జాబ్లో మనం జాయిన్ అవ్వడానికి అంగీకరించడం అంటే వాళ్ళు చెప్పింది చేయడానికి. అది కొన్నిసార్లు మనకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. మనం జీతం పొందాలి అంటే ఖచ్చితంగా ఆ ఉద్యోగంలో మన ఇష్టాయిష్టాలను, కష్టాలను, బాధలు, ఇరుకులను, ఫ్యామిలీ ట్రబుల్స్, ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి ఉద్యోగం వారు చెప్పింది చేయాలి. దాన్ని అంగీకరించి ఒప్పుకొని నడవడం అంటారు. ఈ రోజుల్లో చాలామంది యేసు ప్రభుని అంగీకరిస్తారు, ప్రభు యేసు ప్రభుని ఒప్పుకుంటారు. బైబిల్లో డైరెక్ట్గా ఒకటే మాట ఉంది, యేసు ప్రభును ఒప్పుకున్నవాడు దుర్నీతి నుంచి తొలగిపోవాలి. అంగీకరించిన వాడు ఏం చేయాలో ఏం చేయకూడదో చాలా స్పష్టంగా బైబిల్లో ఉంది. కానీ ఈరోజు చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. అంగీకరించడం అంటే ఏంటి? ప్రభుని యేసుక్రీస్తును తెలుసుకోవడమా? యేసయ్యను దేవుడు అని అనుకోవడమా? కాదు కదా. అంగీకరించడం అంటే ఆయన చెప్పినట్లుగా నడవడానికి మనల్ని మనం దేవునికి సమర్పించుకోవడం. ఆయన మనకు ఏం బోధించాడో, ఏ మాటలైతే మనకు తెలియజేశాడో, ఏ సత్యాన్ని అయితే మనకు నేర్పాడో, ఏ నీతినైతే అనుసరించాలో, ఎలాంటి సమర్పణతో మనం బ్రతకాలో వాటిని దేవుడు మనకు ఉపదేశిస్తాడు. వాటిని మనం అంగీకరించాలి, ఒప్పుకొని దాని ప్రకారంగా నడవడానికి మనం ప్రయత్నించాలి. అంత మాత్రం కాదు, 100% ఆ విధంగా బ్రతకాలి. అలా ఎవరైతే బ్రతుకుతారో వారు కీడు వచ్చునన్న బాధ లేకుండా, భయం లేకుండా నెమ్మదిగా ఉంటారని రాయబడింది. వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును. చుట్టూ పరిస్థితులు ఎట్లా మారినా భయం ఉండదు. ఎందుకంటే నేను నా దేవుని మాట వింటున్నాను. ఆయన మాట వింటే మన క్షేమం నది వలె ఉంటుందని వాక్యంలో ఉంది. కాబట్టి నేను ఆయన సత్యాన్ని అనుసరించి నడుస్తున్నాను. ఆయన మార్గంలో నేను నడుస్తున్నాను. కాబట్టి నా మార్గంలో నేను నడవడానికి ఆయన తన దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడు. నేను పడిపోకుండా, రాయి తగలకుండా ఆయన వారు నన్ను ఎత్తి పట్టుకుంటారు అనే ధైర్యం మనసుల నిండా, హృదయం నిండా ఉంటుంది. గమనించండి, ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తును ఒప్పుకున్నావా?
సొంత రక్షకుడు అంగీకరించావా? అంగీకరించడం అంటే, ప్రభా 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి నా పాప శాపం కోసం నువ్వు మ్రాను మీద వ్రేలాడి పాపదోషాన్ని తొలగించావు ప్రభా అని మనసులో అనుకోవడం కాదు. అనుకోవాలి, విశ్వసించాలి, ఒప్పుకోవాలి, రక్షణ పొందాలి. ఒప్పుకున్నవాడు దాని ప్రకారం బ్రతకాలి. అది క్రైస్తవ సత్యం. ఈరోజు ఒప్పుకుంటారు కానీ దాని ప్రకారంగా నడవరు. ఒప్పుకుంటారు కానీ దాని ప్రకారంగా జీవించరు. ఒప్పుకుంటారు కానీ ఆ మార్గాన్ని అసలు గుర్తెరగరు. ఒప్పుకుంటారు కానీ అసలు దేవుని యొక్క చిత్తం ఏంటి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుని యొక్క తలంపు ఏంటి, దేవుని యొక్క నడిపింపు ఏంటి అనేది ఆలోచించరు. ఎవరైతే ఒప్పుకుంటారో, ఇందాక మనం చెప్పుకున్నాం, ఒప్పుకున్నప్పుడు తెలుసుకున్నారు కాబట్టి ఒప్పుకున్నారు, అర్థమైంది కాబట్టి ఓకే అని చెప్పారు. మరి నీకు ఎంతవరకు అర్థమైంది దేవుని యొక్క ఉపదేశం, దేవుని యొక్క సత్యం, ఆయన ఉంచిపోయిన అడుగుజాడలు, ఆయన కలిగి ఉండాల్సినటువంటి, మనం కలిగి ఉండాల్సిన నీతి ధర్మాలు ఏం అర్థమైనాయి? అందుకని తిమోతికి రాస్తూ ఆ ఉపదేశానుసారమేదనగా నిష్కలంకమైన భక్తిలో నుండి కలుగు ప్రేమ అని రాయబడి ఉంటుంది. మరి మన జీవితాల్లో ప్రేమ కలిగి ఉండడం, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడం, దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించడం అనేవి దేవుని అంగీకరించిన వాళ్ళు క్షేమంగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ దావీదుని కానీ మనం చూస్తే, దావీదు ఎక్కువగా ఆయన ఉపదేశాన్ని అంగీకరించినట్లుగా, ఆ ఉపదేశానుసారంగా నడుస్తున్నట్లుగా మనం చాలా సందర్భాల్లో ఆయన కీర్తనల ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన రాజుగా మార్చబడక ముందు సౌలు దాదాపుగా 13 సంవత్సరాల తరిమిన ఏ రోజైనా చిక్కుపడ్డాడా? ఏ రోజైనా భయపడ్డాడా? పారిపోయాడు, దూరంగా ఉన్నాడు. మన జీవితంలో కూడా పారిపోవచ్చు, దూరంగా ఉండొచ్చు, ఆ శ్రమల గుండా వెళ్ళొచ్చు. కానీ కీడు, బాధపడే సందర్భం, దాని ద్వారా ఆ కీడు అంటే మన జీవితాలకు వచ్చి మనల్ని బాధపడే సందర్భం రాకుండా దేవుడు కాపాడుతుంటాడు. సౌలు చేతులు ఈట ఉండినప్పుడు అతను చంపాలని చూసినప్పుడు 2 సార్లు దావీదు కాపాడలేదా? సౌలుయే దావీదుకు దొరికిన సందర్భాన్ని మనం చూస్తే దేవునికి ఉపదేశాన్ని అంగీకరించాడు కాబట్టి, అభిషిక్తుని చంపకూడదనే వాక్యాన్ని ఎరిగినవాడు కాబట్టి వదిలిపెట్టాడు. అందరు భయపడ్డప్పుడు గొల్యాతు విషయంలో దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. కారణం ఏంటంటే నా దేవుడు నాకు తోడుకున్నాడు. అందుకనే సౌలు చేత తరమబడుతున్న 13 సంవత్సరాలు క్షేమంగా ఉన్నాడు, రాజ్యాన్ని పొందాడు. తన కుమారుని ద్వారా కూడా తరమబడ్డప్పుడు క్షేమంగా ఉన్నాడు. ప్రతి నిమిషం దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చాడు కాబట్టి, ఆ ఉపదేశానుసారంగా తను బ్రతికాడు కాబట్టి తను క్షేమంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు అతనికి మంచి వాగ్దానం దయచేశాడు, నిబంధన దయచేశాడు. దావీదు విషయంలో, బత్షెబ విషయంలో తప్ప మరెక్కడ కూడా దావీదు తప్పు చేయలేదు. కారణం ఏంటంటే ఆ ఉపదేశం హృదయంలో ఉంచుకున్నాడు. తన కన్నులు ఆజ్ఞల తట్టు, నడిచాయి. మరి ఈరోజు ప్రియ దేవుని సంగమా, నువ్వు ఎలా నడుస్తున్నావు? ఏం అంగీకరించావు? ఏం తెలుసుకున్నావు? తెలుసుకున్న దాన్ని బట్టి నువ్వు బ్రతుకుతున్నావా? అర్థమైన దాన్ని బట్టి నీవు ఆ విధంగా జీవిస్తున్నావా? నిన్ను పరిశీలించుకో. కాబట్టి ఈరోజు ప్రారంభించిన నీవు ఆ ఉపదేశాన్ని హృదయంలో ఉంచుకొని ధైర్యం కలిగి, ఎందుకంటే ఉపదేశాన్ని అంగీకరించేవాడు ధైర్యంగా ఉంటాడని బైబిల్లో ఉంది. మరి ఆ దేవుడు ఉన్నాడని ధైర్యం ఆ ఉపదేశం మనకు కలగజేస్తుంది. కాబట్టి ఈరోజు ఆ ఉపదేశాన్ని అర్థం చేసుకున్న దావీదు వలె, ఉపదేశాన్ని అర్థం చేసుకున్నటువంటి మొర్దెకై వలె, ఉపదేశాన్ని అర్థం చేసుకున్నటువంటి సమూయేలు వలె మనం ధైర్యంగా బ్రతకగలుగుతాం. కాబట్టి ఈరోజు మనస్ఫూర్తిగా దేవుని మాటను విను, అంగీకరించు, హృదయంలో దాచుకో. ఖచ్చితంగా ఈ రోజంతా కూడా నీవు నీ కుటుంబం క్షేమంగా దేవుడు కాపాడుతాడు. అలాంటి క్షేమం, సురక్షితం దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచిన చిన్న ప్రార్థన. అవును ప్రభువా, నీ ఉపదేశాన్ని అంగీకరించిన వారు సురక్షితంగా ఉంటారు. కీడు వచ్చునని భయం లేకుండా వాళ్ళు ధైర్యంగా ఉంటారు, నెమ్మదిగా ఉంటారు. అవును ప్రభా, సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, దుఃఖము, కన్నీటి ఇవన్నీ మా జీవితాల్లో వచ్చినా కానీ, తరంబపడుతున్నా కానీ అది మమ్మల్ని ఏమీ చేయదు. మేము నెమ్మదిగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం. కారణం ఏంటంటే మేము నిన్ను అంగీకరించి మీరు చెప్పినట్టుగా బ్రతుకుతున్నాం కాబట్టి. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ఉన్న ప్రియ బిడ్డలందరూ కూడా నీ వాక్యం విని సురక్షితంగా బ్రతకగలిగినటువంటి మంచి జ్ఞానం ప్రతి ఒక్కరికి దయచేసి, వినడం మాత్రం కాకుండా ఒప్పుకొని దాని ప్రకారం నడిచేవాడు, ఈ నా మాటలు విని వాటి ప్రకారం చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న వాడిని పోలి ఉంటాడన్న మాటగా వినడం కాదు, విని వాటి ప్రకారం చేయగలిగిన విశ్వాసంలోకి మా బిడ్డలు నడిపించి నీ కృపాక్షేమం ఈ దినమంతా ఉంచి నీ సన్నిధిలో తోడుతో బలపరిచి ఆశీర్వదించమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord. Hallelujah.